మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇంకా మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేసుకున్నాను, పాపకి బాక్స్కి ఏం పెట్టాను, ఇంకా రెగ్యులర్గా పెట్టేదేనండి. ఇంకా రొటీన్గా అయితే కంపల్సరీగా డాక్టర్ చెప్పింది పాటించాలి కాబట్టి టూ ఎగ్స్ అయితే కంపల్సరీగా పెట్టమన్నారు రోజుని. ఇంకా అది బాయిల్ చేసైనా, బ్రెడ్ ఆమ్లెట్ అయినా, లేకపోతే దోశ పైన ఎగ్ వేసైనా ఎలాగో ఒకలాగా పెట్టమన్నారండి. ఇంకా అందుకని చెప్పి ఎగ్ కూడా ఎర్లీ మార్నింగ్ ఇమ్మన్నారనమాట. ఇంకా అందుకని మార్నింగే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి బాదం పిక్కలు అయితే ఒక ఆరు పిక్కలనైతే రోజు కంపల్సరీగా మార్నింగే బాదం ఇమ్మన్నారు. ఇంకా బనానా, ఇంకా ఎగ్స్ పెట్టమన్నారండి. ఇంక ఇవన్నీ ఒకేసారి అయితే మాత్రం వాంతది చేసుకుంటుందండి. బాదం పిక్కలు తినేసి పాలు అయితే తాగేస్తుంది స్కూల్కి వెళ్ళేటప్పటికి. అక్కడ టెన్ ఓ క్లాక్ బ్రేక్లోనైతే మాత్రం ఇంకా ఇలా బ్రెడ్ ఆమ్లెట్ లాగా అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఇడ్లీ కానీ దోశ కానీ వేస్తే ఇంకా ఈ ఎగ్ అనేది స్కిప్ అయిపోతుందండి. ఈవినింగ్ ఏమైనా స్నాక్ లాగా ఏమైనా పెట్టమన్నారు, ఫ్రూట్స్ పెట్టమన్నారండి కంపల్సరీగా. ఒక రెండు అరటిపళ్ళు అయినా, రెండు యాపిల్స్ అయినా, రెండు ప్రొమోగ్రానేట్స్ అయినా అలాగా ఈవినింగ్ ఏమైనా పెట్టమన్నారనమాట కంపల్సరీగాని. ఒక వన్ అవర్ అయితే ఏదో ఒకలాగా బాడీకి ఎక్సర్సైజ్ ఉండేటట్టు వాకింగ్ లాగైనా ఏదో ఒకటి యాక్టివిటీ అనేది ఏదైనా చేయమని చెప్పారు. ఇంకా త్రీ డేస్ నుంచి అయితే కొంచెం ఫుడ్ ప్రాపర్గా తినడం వల్ల నైట్ కూడా సెవెన్కే తినేసి పడుకోమంటున్నారు. నైన్ అయ్యేటప్పటికి ఇంకా కొంచెం త్రీ డేస్ నుంచి అయితే బాగానే ఉంది అంటుందండి. నైట్ అయ్యేటప్పటికి పడుకుని పోతుంది అనమాట బాగానే. నొప్పి అయితే బాగానే తగ్గిపోయింది మమ్మీ, బాగానే ఉందని అంటుంది. ఇదిగోండి పాపకైతే లంచ్లోకి పెట్టాను, అది ఇంకా అక్కడ టేబుల్ మీద పెట్టేసి బాదం పిక్కలు పెట్టానండి. ఇప్పుడైతే అంబలైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అంబలు చేస్తాను అనుకోండి, అది చల్లారేటప్పటికి ఇంకా పాపకి జడలేసేటప్పటికి చల్లారిపోద్ది. అప్పుడు ఇందులోనైతే కొంచెం నిమ్మకాయని మజ్జిగ అది కలిపేసి అయితే తనకి ఇచ్చివచ్చు అనేసి. ఈరోజు మధ్యాహ్నం అయితే నేను ఒక లైవ్ అయితే చేశానండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా చాలామంది అయితే లైవ్లోని నాకు కామెంట్స్ అయితే పెట్టారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నార్మల్గా నేను వీడియోస్ పెడితే నాకు ఎప్పుడు కామెంట్స్ రాలేదు, కానీ లైవ్లోని ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ నాకైతే చాట్ అయితే చేశారండి, మాట్లాడారు.
ఇంకా రెగ్యులర్గా పెట్టడానికైతే కంపల్సరీగా ట్రై చేస్తానండి. ఒకవేళ పెట్టాలి అనుకుంటే లెవెన్ థర్టీ నేను ఏ టైంకి పెట్టాలని అడిగితే మరి ఇంకా ఒకే ఒక్కరు లెవెన్ థర్టీకి పెట్టమని చెప్పారండి. ఇంకా ఇంకెవరైనా ఏదైనా టైం సజెస్ట్ చేస్తారా అంటే మరి ఇంకెవరు ఏమీ అనలేదు. అందుకని ఇంకా లెవెన్ థర్టీకి అయితే పెడదామనేసి అనుకుంటున్నాను. ఇంకా చిన్న పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తినకి నాకు పాప అయితే పెద్ద పాప ఇంకా లెగలేదండి. దోశలు రుబ్బు అయితే నిన్న నైట్ రుబ్బింది ఉంది కదా, అందులోనైతే కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టాను అనమాట. ఈలోపు నేను స్నానం అది చేసుకొని వచ్చేసి పూజ అది చేసేలోపు తిను వచ్చేస్తే ఇంకప్పుడు తినకి దోశలు అవి వేయచ్చు. పాప వెళ్ళడం వెళ్ళడమే ఇంకా బయట పని కూడా నేను సిక్స్కి లెగుస్తున్నాను కాబట్టి బయట గచ్చులు కడిగి ముగ్గులు పెట్టడం హాఫ్ అన్ అవర్ అయిపోయేటప్పటికి చిన్న పాపను లేపుతున్నానండి సిక్స్ థర్టీకి. ఇంకా తను రెడీ అయ్యి వెళ్ళిపోతుంది. నేను ఒక ఎయిట్ ఓ క్లాక్ కల్లా నా దీపం పెట్టుకోవడం అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా బయటన తిరగడం అది ఎక్కువైపోవడం వల్ల ఇంకా మార్నింగ్ ఫోర్కి ఫైవ్కి లెగాలంటే నాకైతే ఇంకొంచెం ఏమైనా హెల్త్ అది పాడైపోద్దని నేను అప్పుడే ఇంకా లేగట్లేదండి. ఎందుకంటే ఈ మధ్య ఫుల్గా ఫంక్షన్స్కి వాటికి తిరగడం వల్ల స్ట్రెయిన్ అయిపోయి నాకు కూడా కొంచెం ఒంట్లో బాగోట్లేదు. ఇంకా అలాగా ఇంకా టైం అయితే ఇప్పుడు సిక్స్ది ఒక ఫైవ్ థర్టీ చేసి అప్పుడు ఫైవ్ చేసి అప్పుడు ఫోర్ థర్టీ చేసి అప్పుడు ఫోర్ చేసుకుంటూ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు అయితే మాత్రం ఎయిట్ కల్లా పూజ అయితే కంప్లీట్ చేసుకోవడానికని ఇదిగోండి ముందైతే నేను పువ్వులు తెంపేసుకుంటున్నానండి. ప్రెజెంట్ అయితే ఎండ అది ఏమీ రాలేదన్నమాట. పువ్వులు తెంపుకొని వచ్చిన తర్వాత దేవుడి గదిలోని మామిడి పళ్ళు అయితే పేపరు న్యూస్ పేపర్ వేసి గడ్డేసి మొగ్గించాం కదండి. కొంచెం కాయలు లాంటివి తీసుకొని వస్తే ఇంకా పళ్ళన్నీ నిన్నటికైతే మొత్తం అన్నీ అయిపోయాయి అన్నమాట. నిన్న నైటే నేను దేవుడి మూలున్న న్యూస్ పేపర్లు గడ్డి మొత్తం అంతా తీసానండి. ఒక నాలుగు పళ్ళు ఉంటే ఇంకా వంటగదిలో పెట్టాను అనమాట. కాకపోతే ఇంకా నైట్ అయిపోయిందని నైటు మొత్తం కిందనున్న గచ్చు అది ఏం క్లీన్ చేయలేదు. దేవుడి సామాన్ల వరకు అయితే బంగారం వచ్చి క్లీన్ చేసేస్తుంది కదండి. మార్నింగ్ నేను దీపారాధన చేసుకునేటప్పుడు రోజు అయితే గచ్చు తుడిచి తడిగుడ్డ పెట్టుకొని దీపం పెట్టేస్తాను. ఇంక ఈరోజు అయితే మాత్రం కొంచెం కింద గడ్డి న్యూస్ పేపర్ ఇవన్నీ కొంచెం ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. ఇంక అందుకని కొంచెం తుడిచేసి లిక్విడ్ కొంచెం వేసుకొని తడిగుడ్డ అయితే పెట్టుకున్నాను అనుకోండి, అప్పుడు దీపారాధన అయితే చేసేసుకోవచ్చు అనేసి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగుని మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నిన్నైతే లైవ్లోని ఉండేటప్పుడు నన్ను నాకైతే ఒక సబ్స్క్రైబర్ వచ్చారండి. నాకు లైవ్ అయిపోగానే నాకైతే మనకి ఉన్న ఫీడ్బ్యాక్ అక్కడ వస్తుంది కదండి, ఎంతమంది చూశారు, ఎన్ని లైక్స్ వచ్చాయి, అంటే ఎంతమంది మనకు కామెంట్స్ పెట్టారు, ఎంతమంది మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనేసి. అందులో అయితే ఒకళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు వచ్చిందండి. అందుకనే యూట్యూబ్ అయితే కంపల్సరీగా మీరు లైవ్ చేస్తే డైరెక్ట్గా మీరు అవతల మీ సబ్స్క్రైబర్స్తో కనెక్ట్ అయ్యి ఉండొచ్చు అని చెప్తున్నారు. నాకు నార్మల్గా మామూలుగా నేను వీడియోస్ పెట్టినప్పుడు అప్పుడు నాకు పెట్టలేని మెసేజ్లు చాట్లోనైతే నిన్న పెట్టారండి. నేను మాట్లాడుతూ ఉంటే నాకు వాళ్ళతో మాట్లాడినట్టే అయితే అనిపించింది అనమాట. ఈ మీకు ఛానలు గ్రో రావాలి అని అంటే కంపల్సరిగా మీరు లైవ్లు చేయమనే చెప్తారండి. ఇంకా అనుకున్నాను అనమాట నేను. అందుకే లైవ్ చేయండి లైవ్ చేయండి అని సజెషన్స్ ఇస్తారు. మనమేమో చ చేస్తే ఏమొస్తుందిలే అంటే ఏమి రావడం అంటే, నిన్న నేను చేయడం వల్ల నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన అమ్మాయి కూడా చూడంగానే ఫస్ట్ టైం అండి చూస్తున్నానని చెప్పింది, సబ్స్క్రైబ్ చేసింది అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ముందైతే అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను కదండి, తడిగుడ్డది పెట్టుకోవడం అంతా అయిపోయింది కదా. ఇంకా దీపారాధన అయితే నేను కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు కూడా నేను ఈ ఇది దీపారాధన ఇవన్నీ అయ్యేటప్పటికైతే లైవ్ చేద్దామని అసలు అనుకోలేదన్నమాట. నార్మల్గా వ్లాగ్ నేను మొత్తం షూట్ చేసుకుందామనే నా మైండ్లో ఉంది. కాకపోతే నేను దీపారాధన కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసిన తర్వాత ఒక షార్ట్ వీడియో పెడదామని చెప్పి ఒక షార్ట్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఏ రోజుకి ఆ రోజు కంపల్సరిగా ఒక లాంగ్ వీడియో పెట్టాలి, ఒక షార్ట్ వీడియో పెట్టాలండి. సజెషన్స్ అయితే అలా ఉంటాయి అన్నమాట. లేకపోతే ఒక్కరోజు మానేసినా సరే మనది ఛానల్ అనేది గ్రో అయితే అయిపోద్దని చెప్తారనమాట. నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నార్మల్గా ఒక వీడియో వచ్చిందండి. కంపల్సరీగా లైవ్ అయితే మీరు చెయ్యండి, చేస్తే మీ సబ్స్క్రైబర్స్తోని మీకు ఇంటరాక్షన్ అనేది పెరుగుతుంది. వాళ్ళు మీరు వీడియోలు పెట్టేటప్పుడు అడగలేని క్వశ్చన్స్ కూడా మీరు లైవ్లో ఉంటే మిమ్మల్ని అడుగుతారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీకు అటాచ్మెంట్ అయితే పెరుగుతుంది అనేసి ఒక యూట్యూబర్ ఒక అతను అయితే వీడియో చేశారండి. నేను ఆ వీడియో చూశాను అనమాట. ఇంకా అసలు చాలా ఇప్పటివరకు ఇదే ఫస్ట్ టైము, ఎలా చేస్తానో ఎలా చేస్తానో అనుకొని అయితే చేశాను. కానీ నాకైతే కొంచెం బాగానే అనిపించింది. ఇప్పుడు నేనైతే దోశల్లోకి అల్లం స్వీట్ చట్నీ చేస్తున్నానండి. ఇదైతే ఎండుమిర్చి వేసి చేసామనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ డేస్ అయినా ఏమీ అవ్వదు, పాడవకుండా ఉంటుంది. ఈవినింగ్ వరకు కూడా అసలు పాడవదండి. మొత్తం అంతా ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో అల్లం ముక్క అయితే కొంచెం పెద్దదే అల్లం ముక్క కట్ చేసుకొని ముక్కలు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం మిక్సీలో వేసేటప్పుడు దీనిలోని చింతపండు ఎంతైతే వేస్తున్నామో బెల్లం కూడా అంతే వేసి కొంచెం వాటర్ అయితే వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట.
నేను పిల్లలు కరివేపాకు అది ఏరేస్తారని చెప్పి ఇలాగా ఏమైనా పచ్చళ్ళు, చట్నీలు చేసేటప్పుడు మిక్సీ చేసేస్తాము తెలీదని కొంచెం కరివేపాకు అయితే ఇలాగ యాడ్ చేస్తానండి నేను. కొంచెం ఈ కరివేపాకు తింటే చాలా మంచిది కదా! మన కళ్ళకి మంచిది. అలాగే హెయిర్ ఫాల్ అది ఉన్న ప్రాబ్లమ్ అది ఉన్నా సరే పోతది. ఇంక అందుకని చెప్పి కరివేపాకు ఇందులో వేసేసాను. ఇదైతే మళ్ళీ మనం తిరిగి తాలింపైతే ఏం పెట్టుకోక్కర్లేదండి. నార్మల్‌గానే చేసేసుకోవచ్చనమాట. ఇది ఇంక చల్లారుతదని నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆహ్, ఇంకా దోసలకైతే నేను ప్రిపేర్ చేయడానికి పెనమైతే పెట్టానండి. ఇంకా తినైతే వచ్చేసారనమాట. టిఫిన్ అయిపోయిందా అనేసి అడుగుతున్నారు. ఇంకా కొంచెం కూలింగ్ వాటర్ అయితే వేసి మిక్సీ చేసేద్దామని కొంచెం చల్లారలేదు గానీ మిక్సీలో అయితే ఏసేసానండి. ఫ్రిడ్జ్‌లోని కూలింగ్ వాటర్ కొంచెం ఉంటది కదా! ఇంకెలా వేడిగా ఉన్నప్పుడైతే చట్నీ బాగా అర్జెంట్ అని అనుకుంటే మాత్రం వేసేస్తాను. ఇదిగోండి బెల్లందైతే నేను పౌడర్ తెప్పించుకున్నానని చెప్పాను కదా! ఇంకా బెల్లం పౌడర్ కొంచెం వేసి చిన్న చింతపండు అలాగే కొంచెం కూలింగ్ వాటర్ అయితే వేసి మిక్సీ చేసేసాననమాట. నేను షూట్ చేసుకొని ధీమాగా ఉండిపోయాను. ఇంక తిను ఎలాగా దీపం అయిపోయిన తర్వాత టిఫిన్ తింటానన్నారు కదా! అని ఈలోపు ఊరికే కంగారైపోతున్నారు. ఆహ్, లేట్ అయిపోతే ఎళ్ళిపోతాను, ఎయకపోయినా పర్వాలేదు అని అంటారండి. ఎంత మనం నైట్ నేను దోసలు రుబ్బి, రుబ్బి ఇప్పుడు చట్నీ ఇదంతా చేసిన తర్వాత ఒక్కోసారి కంగారు కంగారు అయిపోతారనమాట. లేదు అందుకే నేను ముందు టిఫిన్ చేసి టేబుల్ మీద పెట్టేసి పూజ చేసుకుంటానండి. ఇంకెలా కంగారు పెడతారనేసే. ఇంకా దోసలైతే తనకైతే నేను వేసి ఇచ్చేస్తున్నాను. ఇంక ఇచ్చేసిన తర్వాత మధ్యాహ్నంకి ఈరోజైతే నేను లక్షవారం, శుక్రవారం ఎక్కువ మార్నింగ్ టైమ్ అయితే నేను వెజ్జే వండుతానండి. ఆహ్, ఇంకా బెండకాయలైతే ఆహ్, తీసుకొని బెండకాయ పులుసు పెడదామని తీసుకున్నాను కదండీ మండే. ఆ రోజైతే తినేయమన్నారంటే ములంకాడ టమాటీ కర్రీ చేయమన్నారనేసి ఇంకా బెండకాయలు అలా వదిలేసాను కదా! బెండకాయలు లేతగా ఉన్నప్పుడే వండుకుంటే బావుంటాయండి. పులుసుకు కూడా బావుంటాయి గానీ, ఇంక ఈరోజైతే ఫ్రై చేసి రసం ఒక పక్కని, రైస్ ఒక పక్క పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఆ! ఇంకా నాకు హ్మ్. మొన్న ఒక కామెంటయితే వచ్చిందండి. హ్మ్. పాపకి స్టడీస్‌లోని నేను ప్రాజెక్ట్ అయితే చేసేటప్పుడు హెల్ప్ చేస్తున్నట్టు వీడియో అయితే పెట్టాను కదా! అక్క మీరు ఏం చదువుకున్నారు అనేసి నాకైతే ఒకళ్ళైతే కామెంట్ చేశారండి. ఆహ్, నేను ఏం చదువుకున్నాను, స్కూల్ ఎక్కడ చదువుకున్నాను, కాలేజ్ ఎక్కడ చదువుకున్నాను, మొత్తం అంతా అయితే నేను ముందు చాలా వీడియోస్‌లో చెప్పానండి. కాకపోతే మరి ఇంకా నా ఛానల్‌ని రెగ్యులర్‌గా ఫాలో అవ్వలేని వాళ్ళైతే తెలీదనమాట. ఫాలో అయ్యే వాళ్ళకైతే నేను ఆల్రెడీ నేను చదువుకున్న కాలేజ్‌తో సహా చెప్పాను. ఆహ్, మా ఫ్రెండ్‌ది వాళ్ళ పాపది మెచ్యూర్ ఫంక్షన్ అయితే వెళ్ళినప్పుడు చెప్పానండి. నేను ఏ కాలేజ్ చదువుకున్నాను, ఏంటి అనేసి. లేదు మాకు సపరేట్‌గా ఓన్లీ ఎడ్యుకేషన్ కోసం ఏమైనా అక్క నువ్వేం చదువుకున్నావో వీడియో పెట్టు అని నాకు ఇప్పుడు ఈ వీడియో కింద కానీ ఎవరైనా కామెంట్ చేస్తే నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలోని నేను స్కూలు ఎక్కడ చదివాను, కాలేజ్ ఎక్కడ చదివాను, ఎడ్యుకేషన్ ఎంతవరకు చేశాను, మొత్తం అంతా మీకైతే నెక్స్ట్ వీడియోలోని ఓన్లీ దానికోసమే పెడతానండి.
ఇంకా తనకైతే వేసి ఇచ్చానండి దోసలు. తనైతే తినేసారు. నేను కూడా ఒక రెండు దోసలు వేసుకొని తినేసాననమాట. ఇగోండి బెండకాయలు అయితే తీసుకొని వచ్చాను. కరెక్ట్‌గా నేను ఆహ్, దోసలు వేసి నేను దోసలు తినేసిన తర్వాత నేను ఒక షార్ట్ వీడియో అప్‌లోడ్ చేశానండి. షార్ట్ వీడియో అప్‌లోడ్ చేస్తున్నప్పుడే నేను ఈ లైవ్ పెడితే మంచిది, మీ ఛానల్‌కి గ్రో వస్తది, మీ సబ్స్క్రైబర్స్‌తోని మీకు ఇంటరాక్షన్ పెరుగుతదని చూశాననమాట. అయితే ఇప్పుడు ఇంకా బెండకాయ కర్రీ ఆల్రెడీ నేను చాలాసార్లు పెట్టేశాను. నేను ఆల్రెడీ ఇంక బెండకాయలు కట్ చేసిన తర్వాత షార్ట్ వీడియో కూడా అప్‌లోడ్ చేసేసాను కదా! ఆహ్, అని బెండకాయలు కోస్తూ లైవ్ అయితే చేద్దాము. బెండకాయ కోసి కర్రీ చేసేటప్పటికి ఎలా అయినా సరే ఇది చాలా సిమ్‌లో పెట్టుకొని అలాగా ఫ్రై చేయాలి కదండీ! ఆ చేస్తూ చేద్దామా అని మనసులో అనిపించిందనమాట. ఇంక అప్పటికప్పుడు అనుకున్నాను నేను. అనుకోని ఇంక సర్లే ఇంకొకసారి చేద్దాము. ఆల్రెడీ నేను లైవ్ ఒకసారి పెట్టాను గానండి, అది నేను సంగీత్ వీడియో డైరెక్ట్‌గా డాన్సులు వేస్తుండి నేను జస్ట్ చూపించాననమాట. ఆ రోజైతే నేను ఎవ్వరితోని ఏమీ మాట్లాడలేదు. కానీ ఆ రోజు కూడా నాకు ముగ్గురు హాయ్ అని అయితే పెట్టారండి. కాకపోతే నేను రిప్లై ఇచ్చినా, నేను టైప్ చేశాననుకోండి వాళ్ళకి తెలుస్తది. నేను మాట్లాడడానికి కూడా ఆ రోజు సంగీతు చాలా ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. సాంగ్స్ అవన్నీ ఉన్నాయి. నేను మాట్లాడినవి కూడా వాళ్ళకి వినబడవండి. ఆ రోజైతే నేను లైవ్ స్టార్ట్ చేయంగానే హాయ్, హాయ్, హాయ్ అని ముగ్గురైతే పెట్టారండి. నేను తిరి- తిరిగి వాళ్ళకి సమాధానం ఇవ్వడానికి అవ్వలేదన్నమాట. అందుకని ఈరోజైతే ఆహ్, నాకు ఎవరైనా ఏమైనా డౌట్స్ అడిగి నేను తిరిగి సమాధానం చెప్పొచ్చని ఇంక ఇవి ఒక పక్క చారు, ఒక పక్క అన్నం అయితే పెట్టానండి. అన్నం వార్చడం అయిపోయిన తర్వాత ఇంక బెండకాయలు కోసుకుంటూ నేను లైవ్ అయితే చేశానన్నమాట. ఇంక బెండకాయ కర్రీ వండడం అదంతా చూపించలేదు. నేను ఇది స్టార్ట్ చేసేటప్పటికి బంగారం కూడా వచ్చిందండి. ఆ లైవ్ వీడియోలోని మధ్య మధ్యలోని బంగారం కూడాని హాయ్ చెప్పిందండి. బంగారమ్మని తెలిసిన వాళ్ళు చాలామంది అక్క ఎలా ఉన్నారని అడిగారు. ఇంకా చాలామంది మీ బంగారమ్మ చాలా మంచిది అని అన్నారు. ఇంక అవన్నీ చెప్పడం వల్ల మాట్లాడిందనమాట. ఇంకా మా ఆయన గారు టిఫిన్ తినేసి వెళ్ళిపోతున్నప్పుడు నేను మజ్జిగ అయితే ఇవ్వడం మర్చిపోయానండి. ఇప్పుడు అడుగుతున్నారనమాట మజ్జిగ కలపలేదా అని. మళ్ళీ ఆ బెండకాయలను పక్కన పెట్టి మళ్ళీ మజ్జిగ కలిపాను అనమాట. ఒక్కొక్కసారి టిఫిన్ పెట్టేటప్పుడే కలిపేస్తానండి, అలా అయితే నాకు గుర్తుంటది. కాకపోతే తనకి టిఫిను దోశలు వేసి ఇచ్చేసి నేను కూడా దోశలు అవి వేసుకున్నాను. బంగారం ఒకటి వచ్చిందని కంగారులోని ఇంకా వంట స్టార్ట్ చేస్తానండి. గిన్నెలు అవి పడుతూ ఉంటే తను తోమేస్తుందని ఇంక మర్చిపోయాను అనమాట. ఇంకా తనకైతే మజ్జిగ కలిపేసి ఇచ్చేసాను. ఇంకా తనైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఈ వంట చేసేటప్పటికైతే టైము ఒక టెన్ థర్టీ అలాగవుతుందండి. నేను లైవ్ స్టార్ట్ చేసేటప్పటికి లెవెన్ థర్టీ అయ్యింది. లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. ఇంకా టైం అయితే నాకు అస్సలు తెలియలేదనమాట.
ఆ! ఇంకా లైవ్ అయిపోయిన తర్వాత నేనైతే కాసేపు ఇంక వంటగదిలోనే నిన్న నేను చేసిన లైవ్ చూస్తే తెలుస్తది ఫుల్‌గా చెమటలైతే కారిపోయాను. ఇంకా లోపలికైతే వెళ్ళి కాసేపు ఫ్యాన్ కింద ఉండి వచ్చానండి. ఇదిగోండి మొత్తం నేను వండిన కర్రీ అదిని హాట్ బాక్స్‌లోకి అయితే వేసింది. ఇంకా అన్నము, రసము అన్నీ అయితే ఇక్కడ పెట్టాను. గిన్నెలు తోమేసింది, తడిగుడ్లు పెట్టేసింది, ఇంకా దేవుడి సామాన్లు అన్నీ మొత్తం అన్నీ నీట్‌గా చేసి వెళ్ళిపోయిందనమాట. నేను లైవ్ చేసేటప్పటికి ఛార్జింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా ఫోన్ అయితే ఛార్జింగ్ పెట్టడానికి లోపలికి వెళ్ళిపోయాను. ఇప్పుడు వన్ ఓ క్లాక్ వచ్చి ఏటేటి ఉన్నాయి మీకైతే తీసి చూపిస్తున్నాను. ఇదిగోండి బెండకాయ కర్రీ ఇందులో ఇందులో ఉంది, చారు ఇంకా అన్నము అన్నీ ఉన్నాయి. తెల్లవారు ఇదిగోండి చట్నీ కూడా కొంచెం ఉంటే ఇంకా గిన్నెలోకి అయితే వేసింది. నైట్ దోశల్లోకి అయితే బాగుంటుందండి అల్లం చట్నీ అయితే, నైట్ వరకు ఏం అవ్వదు బయట పెట్టినా. ఇంక ఇక్కడైతే పెట్టాను. ఇంకా గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఇవి అయితే ఇంక ఈవినింగే నేను చేసుకుంటానండి. ఇంక చారు మీద అయితే మూత పెట్టడం మర్చిపోయింది, మూత అయితే పెడుతున్నాను. ఇంకా తినేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి నేను. తీసేసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట. ఈవినింగ్ అయ్యేటప్పటికి తినైతే టీ పెట్టిమన్నారు. అంటే మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చనిపోయారండి. తినకైతే ఫోన్ వచ్చిందనమాట. వచ్చేటప్పటికి ఇంకా తినైతే ఒక త్రీ థర్టీ అవుతుంది. టీ పెట్టేస్తే నేను వెళ్ళిపోతాను. ఇంకా వెళ్ళిపోయిన <laughs> తర్వాత పడుకుందాం లేపేశారండి కాసేపు పడుకుందాం అనేటప్పటికి. నేను ఇంకా అది మీతోని చెప్దామని చెప్పి నేను సెల్ పట్టుకొని చెప్తున్నాను, కానీ అది క్లియర్గా రాలేదని ఇంక చెప్ ఇంకా అదైతే వాయిస్ మీకు ఇవ్వలేదు. టీ అయితే పెట్టడానికి స్టవ్ మీద అయితే గిన్నె పెట్టానండి. ఇక్కడ ఏమైంది అనుకున్నారు, నేను స్టవ్ వెలిగించలేదు అనుకున్నాను, వెలిగించాను అనమాట. పాలు ప్యాకెట్తో పాలు వెయ్యంగానే మొత్తం స్టవ్ అంతా తుల్లిపోయి మా ఆయన గారు వచ్చి, ఇలాంటి పని చేస్తున్నావు అనమాట నువ్వు, ఆ సౌండ్ అక్కడికి వస్తుంది, గిన్నె ముందు బాగా కాలిపోయినట్టుంది, పాలు వేయడం వేయడమే మొత్తం అంతా తుల్లిపోయింది అనేసి అంటున్నారు. ఇంకా టీ అయితే పెట్టి ఇచ్చేస్తున్నానండి. ఇచ్చిన తర్వాత తినైతే ముందు వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఇంకా నాకు నీకు ఫోన్ చేస్తాను, ఇంకా బాడీ రావంగానే అక్కడైతే చూసి అయితే ఒకసారి వచ్చేద్దాము అనేసి అన్నారు. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ పిల్లలకి స్కూల్ హడావిడి అదంతా ఉంటుంది, తిన వెళ్ళడానికి అవుతుంది కానీ ఇంకా నేనైతే వెళ్ళడానికి అవ్వదండి. అందుకని ఇంకా టీ అయితే వేసి తనకి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఇంకా మధ్యాహ్నంవి కొంచెం కొంచెం అయితే ఉండిపోయండి. ఇంకా అవన్నీ ఖాళీ చేసేసి ఇంకా గిన్నెలు అవి సింక్లోనైతే పెట్టేశాను. పెట్టి నేను కూడా అక్కడికైతే వెళ్ళానండి. వెళ్ళి అటు నుండి వచ్చి ఇంకా స్నానాలు అవి మా ఆయన గారు నేను చేసుకున్న తర్వాత ఇంకా తడిపిన బట్టలు అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా వాష్ చేసుకున్నాను. ఇంకా నైట్ అయిపోయిందనమాట. స్నానం అది చేసుకున్న తర్వాత ఇదిగోండి పిల్లలకైతే సింపుల్గా పులిహోర అయితే చేసాను. ఇంకా మా ఆయన గారికి నాకైతే దోశలు అయితే వేస్తున్నాను. తినొచ్చి నాకు కూడా పులిహోర కొంచెం కావాలంటే ఇంకా తనకు కూడా పులిహోర అయితే వేసి ఇచ్చానండి. ఈరోజైతే మార్నింగ్కి నైట్కి ఎంత సింపుల్గా చేసుకున్నాను. ఒక్కోసారి ఇలా సింపుల్గా చేసుకున్నా కడుపు నిండా తింటారండి ఇష్టంగా.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాన్ వెజ్జే కాదండి, వెజ్ కూడా చాలా ఇష్టంగా నేను ఇలా చింతపండు పులిహోర చేస్తే మాత్రం మా ఆయన గారు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంటే అది నేను గొప్పగా చెప్తున్నానని అయితే అనుకోకండి, ఓకేనా? ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.